హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది రోటోకింగ్ రోటావేటర్. ఈ రోటావేటర్ మేము thirty six blade, forty two blade and extra ఆయా హెచ్పి ట్రాక్టర్లను బట్టి ఆ, మేము రికమెండ్ చేస్తున్నాము. ముఖ్యంగా మంచి వారంటీతో పాటు సిక్స్ మంత్స్ వారి గేర్ బాక్స్ కన్నిటితో వారంటీతో పాటు ఇస్తూ సబ్సిడీ రేటు సబ్సిడీ రేట్కి ఇస్తున్నాము. Subsidy rate thirty six blade వచ్చేసి eighty five thousand, thirty forty two blade వచ్చేసి నైంటీ థౌసండ్కి ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నది Bundfarming మిషన్ అండి, గెనాల మిషన్, చెంగత్ మిషన్. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు. ఫైనల్గా రెండు లక్షల నలభై వేలకు మీకు ఇస్తున్నాము. ఫోర్ వీల్ డ్రైవ్కి కూడా మంచి ఫీచర్స్ తోటి అడ్వాన్స్డ్గా ఇస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది ఒరైజా, ఆ, రైతన్నలకు నూతన టెక్నాలజీతో ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు కంపెనీ వచ్చేసి. ఇది వచ్చేసి వన్ ఇయర్ వారంటీతో పాటు వన్ వన్ టెన్ హెచ్పి తోటి ఇస్తున్నాము. ఇది అన్ని బ్యాంకు లోన్ సౌకర్యం కూడా కలదు. ఆ, అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి ఒరైజా హార్వెస్టర్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షల యాభై వేలు అండి. ఫైనల్గా కొంత డిస్కౌంట్ తోటి ఇస్తున్నాము. మీరు చూస్తున్నది ఇప్పుడు red land baler. Recently red land baler scaleless introduce చేస్తున్నారు. సో ఈ మూడు లక్షల ఇరవై వేలకి మేము ఆ, ఆ, ఇస్తున్నాము. అదేవిధంగా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లేలో నంబర్ నంబర్ ఇస్తాను, మీరు నాకు ఫోన్ చేయగలరని ఆశిస్తున్నాను.